Goa దేశ విదేశీ టూరిస్టులు తాకిడితో ఎప్పుడూ కోలాహలంగా ఉంటుంది. ఎన్నో అద్భుతమైన బీచ్లు, ప్రకృతి అందాలు, రకరకాల పార్టీలకి అడ్డా Goa. అక్కడ విదేశీ అమ్మాయిల అందాలతో మత్తెక్కిస్తారు. వరల్డ్లో ఉన్న అన్ని కాస్ట్లీ బ్రాండ్ల మద్యం బాటిల్స్ ఇక్కడ తక్కువకే లభిస్తాయి. జీవితంలో ఒక్కసారైనా గోవాకు వెళ్ళి రావాలనుకునేవారు ఎంతోమంది ఉంటారు. Goa గురించి తెలిసిన విషయాలు కొన్నైతే తెలియని ముచ్చట్లు ఎన్నో ఉన్నాయి. గోవాలో ఆ పని బహిరంగంగానే జరుగుతుంది. గోవాలో ఆ ప్లేస్లోని అన్ని ఇళ్ళు వ్యభిచార గృహాలే. అయితే గోవాలో అక్కడ ఫ్రీగా అమ్మాయిలతో ఎంజాయ్ చేయొచ్చని, అక్కడ ఓ పెద్ద మాఫియా కూడా ఉందని మీకు తెలుసా? మొదట వ్యభిచారం బహిరంగంగానే జరిగింది. అయితే ఇప్పుడు రిస్ట్రిక్షన్స్ ఎందుకు వచ్చాయి? ఇలా ఈ వీడియోలో Goa గురించి ఎవరికీ తెలియని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. Goa భారతదేశంలో అతి చిన్న రాష్ట్రమైనప్పటికీ ఇది 21,000 భాషల్ని కలిగి ఉంటుంది. ఈ రాష్ట్రంలో జూదం చట్టబద్ధం మరియు మీరు ఇక్కడ చాలా తక్కువ రేటుకి మద్యం పొందొచ్చు. అంతేకాదు, ఈ రాష్ట్రం నైట్ లైఫ్కి ఎంతగానో ప్రసిద్ధి చెందింది. జీవితంలో పనిచేసి అలసిపోతే ఆ విసుగు వదిలించుకోవడానికి దేశ విదేశాల నుంచి ఇక్కడికి ప్రజలు గోవాకి వస్తారు. అందుకే దీనిని హాలిడే క్యాపిటల్ అంటారు. భారతదేశంలో అతి చిన్న రాష్ట్రమైన Goa బీచ్లకి ఎంత ప్రసిద్ధి చెందిందో నగ్నత్వానికి కూడా అంతే ప్రసిద్ధి చెందింది. సంవత్సరాలుగా Goa దాని పోర్చుగీస్ మరియు మద్యపాన అలవాట్లకి ప్రసిద్ధి చెందింది. మీరు మొత్తం భారతదేశంలోనే అతి తక్కువ ధరకి మద్యం అక్కడ కొనుక్కోవచ్చు. ఇక్కడికి వెళితే ఇండియాలో ఉన్న ఏదో పరాయి పాశ్చాత్య దేశంలో ఉన్నట్టు ఫీల్ అవుతారు. దానికి కారణం ఇక్కడి పోర్చుగీస్ సంస్కృతి. Goa నైట్ లైఫ్ టీనేజర్లలో బాగా ప్రాచుర్యం పొందింది. ఇక్కడ 24 గంటలు ఆనందానికి కొదవే ఉండదు. గోవాలో అత్యధిక సంఖ్యలో విదేశీయులు అంటే రష్యన్లు ఉంటారు. గోవాలోని కొన్ని బీచ్లకి వారి సొంత దర్బారు కూడా ఉంటుంది. మరికొన్ని చోట్ల రష్యన్ మసాజ్లు మొదలైనవి కూడా ఉంటాయి. ఇవి గోవాలో చాలా ఫేమస్. కానీ మీరు వెళ్లే ముందు జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఇక్కడ రష్యన్ మాఫియా చాలా నడుస్తుంది. మీరు Goa యొక్క లగ్జరీని ఇష్టపడితే మీరు క్రూయిజ్ మీద తప్పకుండా ప్రయత్నించండి. తద్వారా అద్భుతమైన బీచ్లు, అంతరాయం లేని నైట్ లైఫ్లోని ఆనందాన్ని ఆస్వాదించవచ్చు. క్యాసినోలు, రుచికరమైన ఆహార పానీయాలతో పాటు మీరు ఇక్కడ సముద్రం యొక్క అందమైన దృశ్యాన్ని కూడా ఆస్వాదించవచ్చు. 2021 రికార్డుల ప్రకారం గోవాలో 15 నుంచి 18 లక్షల జనాభా ఉంది. కానీ ఈ ఏడాది విదేశాల నుంచి రాష్ట్రాల వెలుపల ఉన్న జనాభా కంటే రెట్టింపు మంది ఈ చిన్న రాష్ట్రానికి వస్తున్నారు. భారతదేశం 200 సంవత్సరాలు బ్రిటిష్ పాలనలో ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. కానీ భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు గోవాకి మాత్రం స్వాతంత్రం రాలేదు. అయితే Goa 450 సంవత్సరాల పాటు పోర్చుగీస్ పాలనలో ఉంది. 1947లో భారతదేశానికి మాత్రమే స్వాతంత్రం వచ్చింది. గోవాకి ఎందుకు స్వాతంత్రం రాలేదని మీకు ఇక్కడ సందేహం రావచ్చు.
Goa బ్రిటిష్ వారి ఆధీనంలో లేని ఒక ప్రావిన్స్. బ్రిటిష్ వారు అధికారంలోకి రాకముందు 1510 నుండి Goa పోర్చుగీస్ వారి అధీనంలో ఉంది. బ్రిటిష్ వారు భారతదేశాన్ని విడిచిపెట్టినప్పుడు పోర్చుగీస్ వారు మాత్రం గోవాను విడిచిపెట్టి వెళ్ళలేదు. 1940 నుంచి గోవాలో పోర్చుగీస్ వారిని తరిమి కొట్టేందుకు అనేక పోరాటాలు జరిగాయి. అయితే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ పోర్చుగీస్ వారితో అనేక చర్చలు జరిపారు. కానీ అవన్నీ విఫలం కావడంతో చివరి ప్రయత్నంగా సైనిక చర్య ద్వారా గోవాను స్వాధీనం చేసుకోవాలని భారత ప్రభుత్వం నిర్ణయించుకుంది. 1961 డిసెంబర్ 8న భారత సైన్యం, నౌకాదళం, వైమానిక దళాలు సంయుక్తంగా ఆపరేషన్ విజయ్ నిర్వహించాయి. ఆ సమయంలో గోవాలో పోర్చుగీస్ సైనికుల సంఖ్య కేవలం 3000 మాత్రమే. భారత సైనిక దాడిని ప్రతిఘటించే శక్తి వారికి లేదు. దాంతో పోర్చుగీస్ గవర్నర్ జనరల్ కేవలం 36 నిమిషాల్లో లొంగిపోవడానికి అంగీకరించాడు. గోవాలోని సెక్రటరీ హౌస్ ముందు పోర్చుగీస్ జెండాను దించి శాంతి చిహ్నంగా తెల్ల జెండాను ఎగరేశారు. మరుసటి రోజు అంటే డిసెంబర్ 19న భారత సైనికాధికారి మేజర్ జనరల్ సెక్రటేరియట్ ముందు భారత జాతీయ పతాకాన్ని ఎగరవేయడం ద్వారా Goa అధికారికంగా భారత యూనియన్లో విలీనం చేయబడింది. ఈ కారణంగానే Goa ప్రజలు సంవత్సరానికి రెండుసార్లు ఆగస్టు 15 మరియు డిసెంబర్ 19న స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటారు. పోర్చుగీస్ వారు భారతదేశానికి వచ్చినప్పుడు వారు తమ కుటుంబాలతో అంటే వారి భార్యతో, స్నేహితురాళ్లతో లేదా వారి మహిళలతో రాలేదు. ఎందుకంటే వారు తమ లైంగిక కోరికల కోసం భారతీయ మహిళల్ని వాడుకున్నారు. అందుకే అప్పటి నుంచి గోవాలో వ్యభిచారం కొనసాగుతోంది. ముఖ్యంగా వాస్కో సమీపంలోని బైనా బీచ్ వ్యభిచార కార్యక్రమాలకి ప్రసిద్ధి చెందింది. పోర్చుగీస్ వారు గోవాను విడిచి వెళ్ళిన తర్వాత 80s నుంచి 90s వరకు కూడా బైనా బీచ్ నైట్ లైఫ్ కూడా ప్రసిద్ధి చెందింది. దేశ విదేశాల నుంచి వచ్చే పర్యాటకులు మొదటిగా వెళ్ళడానికి కోరుకునే ప్రాంతం ఇదే. కానీ కాలక్రమేణా కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ అక్రమ కార్యకలాపాలకి అడ్డుకట్టపడింది. ఇప్పుడు ఇక్కడ అలాంటి వ్యభిచార ఆనవాళ్లు కనిపించవు. Goa ఆర్థిక వ్యవస్థ ఎక్కువగా పర్యాటకులపై మరియు మద్యంపైనే ఆధారపడి ఉంది. ఇక్కడ మద్యం మొత్తం దేశంలోనే అతి తక్కువ రేటుకి లభిస్తుంది. అందుకే లక్షలాది మంది మద్యం ప్రియులు ప్రతి సంవత్సరం కనీసం ఒక్కసారైనా గోవాను సందర్శించడానికి ఇష్టపడతారు. మీరు కూడా Goa వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటున్నారా? అయితే మనలో ప్రతి ఒక్కరికి Goa వెళ్ళాలని కోరికుంటుంది. కానీ కొన్నిసార్లు మన ప్లాన్లు సక్సెస్ అయితే మరికొన్నిసార్లు అవ్వదు. చాలామంది ఇళ్లల్లో Goa వెళ్ళడానికి ఇష్టపడతారు. కానీ కుటుంబంలో మాత్రం గోవాకి వెళ్ళడం ఒక రకమైన పాపంగా భావిస్తారు. గోవాలో ప్రధానంగా ఇంగ్లీష్, హిందీ, మరాఠీ, కన్నడ భాషను మాట్లాడతారు. ఎందుకంటే కర్ణాటక, మహారాష్ట్రల నుంచి పని వెతుక్కుంటూ గోవాకు చాలామంది వెళ్తూ ఉంటారు.
బీచ్లకెళ్తే మసాజ్లు, టాటూలు వేస్తూ కనిపించే వారిలో ఎక్కువ మంది ఉత్తర కర్ణాటకకి చెందిన వారే ఉంటారు. Goa చరిత్ర ఎంతో ప్రాచీనమైంది. అనేక శాసనాల్లో Goa ప్రస్తావనలు చూసేందుకు లభిస్తాయి. పరశురాముడు మిథిలా నుంచి బ్రాహ్మణ కుటుంబాన్ని తీసుకువచ్చి ఇక్కడే స్థిరపడ్డారు. Goa చర్చిలకి, బీచ్లకి, అందమైన బుట్టబొమ్మలకి ప్రసిద్ధి చెందడమే కాకుండా అద్భుతమైన దేవాలయాలకు కూడా ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ మంగేష్ దేవస్థానం మరియు శాంతదుర్గ ఆలయంతో సహా అద్భుతమైన ఆలయాలు కూడా ఉన్నాయి. పనాజీ Goa యొక్క రాజధాని, ఉత్తర Goa జిల్లాకి ప్రధాన కేంద్రం. ఇది ఇప్పుడు ఒక అందమైన నగరం. మాండవి నదిపై నిర్మించబడ్డ పనాజీ Goa యొక్క ప్రధాన మరియు చారిత్రాత్మక ఈ పట్టణానికి ఎనలేని ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ చాలా చర్చిలు, పురాతన భవనాలు, అందమైన బీచ్లని మనం చూడొచ్చు. గోవాలో పెద్ద పెద్ద స్కామ్స్ జరుగుతాయి. టాక్సీ, స్టే చేసే హోటల్స్ నుంచి ప్రతి దాంట్లో కూడా స్కామే. ఈ స్కామ్ చిన్న చిన్న వాటి నుంచి మొత్తం డబ్బులు లాగేసే వరకు గోవాలో నడి రోడ్డు మీద మిమ్మల్ని నిల్చోపెట్టే వరకు ఉన్నాయి. ఇలాంటి వాటి వల్ల మీరెంతో ఆశతో వెళ్ళిన డ్రీమ్ ట్రిప్ అంతా డిజాస్టర్ అయిపోతుంది. అమ్మాయిలు కావాలా అంటూ దగ్గరికి కొందరు వస్తారు. ఒక ప్లేస్కి తీసుకెళ్లి డబ్బులు గుంజి రోడ్డు మీద పడేస్తారు. ఇంకా మసాజ్ పేరుతో ఓ రూమ్లోకి తీసుకెళ్లి మిమ్మల్ని నిండా ముంచుతారు. ఇక ఇక్కడ అతిపెద్ద స్కామ్ అంటే అమ్మాయిలే. ఏజెంట్లు అమ్మాయిల్ని అరేంజ్ చేస్తామంటూ పబ్కి తీసుకెళ్లి పెద్ద బొక్క పెడతారు. ఆ అమ్మాయిలు మీతో టైం స్పెండ్ చేస్తారు. కాకపోతే వాళ్ళు ఆర్డర్ చేసేవి అన్నీ పబ్లోని హైయెస్ట్ కాస్ట్. అప్పుడు మీ జేబు ఖాళీ అవుతుంది. ఇలాంటి మోసాలు ఎన్నో జరుగుతాయి. అయితే కొన్ని చోట్ల విదేశీ అమ్మాయిలకి ఇండియన్ అబ్బాయిలు నచ్చితే ఓకే అనుకుంటే లైంగికంగా ఎంజాయ్ చేస్తారు. కావాలంటే డబ్బులు కూడా ఇస్తారట. ఒకవేళ మీలో ఎవరైనా గోవాకి వెళ్ళాలని అనుకుంటే సాధ్యమైనంత వరకు నవంబర్ నుండి ఏప్రిల్ వరకు Goa పర్యటన గురించి ఆలోచించటం మంచిది. సో ఫ్రెండ్స్, మీలో ఎంతమంది Goa వెళ్ళాలని ఆశ ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.